ఆరుగొలను గ్రామ నూతన PACS చైర్మన్ గా బేత సుజాత బాధ్యతలు చేపట్టారు.
ప్రభుత్వ విప్ గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు ఆశీస్సులతో బాపులపాడు మండలం ఆరుగొలను గ్రామ PACS అధ్యక్షులు బేతా సుజాత, డైరెక్టర్లుగా పసుపులేటి సత్యనారాయణ, సత్తపల్లి వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకారం కార్యదర్శి పొట్లూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఆరుగొలను PACS మాజీ అధ్యక్షులు తుమ్మల బ్రహ్మాజీ, మూల్పూరి వెంకటరత్నం, మేడికొండ సోంబాబు, పార్టీ అధ్యక్షులు బేతా శేష్ కుమార్, అన్నే అనిల్, వీరం వినయ్ కుమార్, చొక్కాపు సత్యనారాయణ, పోతుమర్తి శివ, శివరామకృష్ణ, కళ్ళెం సుదర్శన్, రావులపాటి భానుకుమార్, మద్దాల వెంకటేశ్వరరావు, వల్లే విజయ్, చిన్న మాణిక్యాలరావు, మూల్పూరి శివశంకర్, చోడిబోయిన రాంబాబు, లబ్బా శంకరం, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, PACS సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సురేష్ అన్నని పంపించి పక్కన వాళ్ళు పని చేస్తున్నారు కదా, వాళ్ళు చూస్తారు, వాళ్ళ కోసం వాళ్ళు చూస్తారు, చూడమని. నేను వెళ్తాను. ఓకే, వెళ్ళండి.
నమస్కారం. ఈ కోఆపరేటివ్ చైర్మన్గా చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
ఇప్పుడు
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆరుగొలను కోఆపరేటివ్ కుటుంబ సభ్యులందరికీ, అలాగే గ్రామ ప్రముఖులైనటువంటి శ్రీ మూల్పూరి వెంకటరత్నం గారికి, అలాగే శ్రీ తుమ్మల బ్రహ్మాజీ గారికి.